హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, గతంలో మన ఛానల్లో ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. అది ఏమిటి అంటే, అంగన్వాడీ కేంద్రాలలో వాలంటీర్ వాటితో పాటుగా ఆయాని నియమించనున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి వారికి సంబంధించినటువంటి శాలరీస్ తో సహా నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను అప్పుడు చెప్పిన విధంగానే ఇప్పుడైతే ఈ యొక్క నోటిఫికేషన్ ఉత్తర్వులనైతే ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఆ విధమైనటువంటి ఆయాలు పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఈ అదేవిధంగా వాలంటీర్స్ ఇన్స్ట్రక్టర్ అని చెప్పేసి వారికి పేరు పెట్టడం జరిగింది, ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ అని చెప్పేసి ఆ పోస్టులు ఎన్ని ఉన్నాయి, వీటిని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీరికి సంబంధించినటువంటి ఉద్యోగ జీతభత్యాలు కూడా ఎంత ఉంటాయి అనేటటువంటి పూర్తి వివరాలని అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్ని మీ వరకు రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, స్క్రీన్ లో నేను మీకు ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ ని కూడా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, వెయ్యి సర్కారు బడుల్లో ప్రీ ప్రైమరీ అని చెప్పేసి మనకైతే కనిపించడం జరుగుతుంది. రాష్ట్రంలో వెయ్యి ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఇక్కడ వెయ్యి పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ విద్యను ప్రారంభించడానికి అనుమతినైతే జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి సర్కారు బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహించాలని నిర్ణయించింది. గతంలో రెండు వందల పది సర్కారు బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతులకి అనుమతినిచ్చింది. ఇప్పుడు మిగిలిన ఏడు వందల తొంభై ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహించేందుకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు సమగ్ర శిక్ష స్టేట్ ప్రాజెక్ట్ బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతుల్లో విద్యార్థులను చేర్చుకోవాలని డిఈఓలకి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఇక్కడ డిఈఓలకైతే ఆదేశాలని జారీ చేశారు. దీనితో పాటుగా రూపాయలు ముప్పై మూడు కోట్లు ఖర్చు అవుతుందని వివరించారు. అందులో ఇరవై రెండు పాయింట్ అరవై రెండు కోట్లు మంజూరు చేశామని తెలిపారు. టీజీ ఈడబ్ల్యూసీ ఎండి వద్ద ఖర్చు కాని నిధులను వినియోగించాలని కోరారు. పాఠశాల విద్యాశాఖ, మహిళాభివృద్ధి శాఖ, శిశు సంక్షేమ శాఖ, వైద్యారోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో సమన్వయంతో ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ యొక్క ప్రీ ప్రైమరీ క్లాసులని నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సానుకూలంగా ఉంది. వాటికి సంబంధించినటువంటి నిధులను కూడా విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో వర్క్ చేసేందుకు గాను అక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు ఆ విలేజ్ లో ఉన్నటువంటి కేవలం ఆ ఆ ప్రాంతంలో ఆ గ్రామంలో నివసించేటటువంటి వారినే చేర్చుకోవాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఒక్కొక్క స్కూల్ కి రెండు పోస్టులు అయితే ఉంటాయి. ఒకటి ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ వాలంటీర్ అని చెప్పేసి మనం అనొచ్చు. ఇంకొకటి ఆయా పోస్ట్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క వాలంటీర్ ఇన్స్ట్రక్టర్ గా నియమితులు అవ్వడానికి కావలసినటువంటి క్వాలిఫికేషన్ ఇంటర్ ఉండాలి. వారికి జీతం అయితే ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు. ఆయాగా పొందడానికి మీరు ఆరు వేల రూపాయల జీతం అయితే ఉంటుంది. వీరు ఏడవ తరగతి వరకు చదువుకొని అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఈ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు మీ యొక్క ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి హెచ్ఎం గారిని అడిగినట్టయితే మీ గ్రామంలో ఈ ప్రీ ప్రైమరీ విద్యని పర్మిషన్ వచ్చిందా, వస్తే అక్కడ మీకైతే రెండు పోస్టులు ఖాళీగా ఉంటాయి. మీ గ్రామంలో ఖాళీగా ఉన్నట్టయితే మీరైతే అప్లై చేసుకొని ఈ పోస్ట్ లో జాయిన్ అవుతారు అని చెప్పేసి నేనైతే కోరుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు మన టాపిక్. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.